Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఇక నుండి విధమైన డబ్బులు అనేది కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఏ డబ్బులు కట్టవలసిన అవసరం అయితే లేదు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు. ఇక్కడ మహిళా స్వయం సహాయక సంఘాల రుణాల వడ్డీ విషయంలో బ్యాంకులు పునఃపరిశీలన చేయాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిక్వెస్ట్ చేశారు. మహిళలు దాచుకున్న డబ్బుపై కేవలం నాలుగు శాతం వడ్డీ ఇస్తున్నారు, కానీ వారికి ఇచ్చే రుణాలపై అధిక వడ్డీ వేస్తున్నారు. దాదాపు కోటి మందికి పైగా మహిళలు ఉన్న ఈ రంగంలో ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా ఎన్పిఏలు లేరు అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ వీళ్లకు కేవలం నాలుగు శాతం వడ్డీకే రుణాలు అనేది ఇస్తున్నారండి. అయితే ఈ నాలుగు శాతం కాకుండా మరింత తగ్గించే విధంగా మరింత తగ్గించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు రుణాలు ఇవ్వాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బ్యాంకర్ల సమీక్షలో పునఃపరిశీలన చేయాలని చెప్పేసి బ్యాంకు అధికారులకు అయితే చెబుతున్నారండి. అయితే దీనికి సంబంధించి బ్యాంకులు ఆలోచించి సో మనకు మొదటిగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే మనకు డ్వాక్రా మహిళలకు ఇరవై లక్షల రూపాయలు తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మనకు తక్కువ వడ్డీతో ఇరవై లక్షల రూపాయలు ప్రొవైడ్ చేశారు. అలాగే మరిన్ని బ్యాంకులు అయితే ప్రొవైడ్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి బ్యాంకుల అధికారులు అయితే చర్చలు అయితే జరుపుతున్నారండి. అయితే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మ్యాక్సిమం మూడు శాతం లేదా రెండు శాతం వడ్డీతో ఇక ఇవ్వబోయే రుణాలకు సంబంధించి ఇచ్చే విధంగా అయితే రూపకల్పన అయితే చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి బ్యాంకులతో. అయితే మనకు బ్యాంకులు ఇక తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తే కనుక డ్వాక్రా మహిళలకు చాలా వరకు కొంచెం ఏదైనా వ్యాపారాలు పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, ఏదైనా కొంచెం సహాయంగా ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తున్నారండి. అయితే మనకు ఇప్పుడు రాబోయే ప్రభుత్వం ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక డ్వాక్రా మహిళలకు మరిన్ని హెల్పింగ్స్ అనేది ఉంటాయని చెప్పేసి మరిన్ని డెవలప్మెంట్ స్కిల్స్ కూడా వాళ్ళకు తీసుకుని వస్తామని చెప్పేసి కూడా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే ఇప్పుడు ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని అంటే ముందు తీసుకున్న లోన్స్ ఏదైతే వడ్డీ ముందు వాళ్ళు చెప్పిన వడ్డీ మీద తీసుకొని ఉంటారో వాళ్ళందరూ తప్పనిసరిగా చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే లోన్స్ అనేది క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా తీసుకోబోతున్నారో అలాంటి వాళ్ళకు మాత్రం తక్కువ వడ్డీతో రుణాలు అనేది అందే విధంగా అయితే కూడా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకున్నారు. అలాగే స్త్రీనిధి పథకం కావచ్చు, ఉన్నతి పథకం కావచ్చు, అలాగే మనకు ఈ పథకాల ద్వారా కూడా డ్వాక్రా మహిళలకు తక్కువ వడ్డీతో రుణాలు అనేది ఇస్తున్నారండి. మీకు కావాలంటే మీరు ఏదైనా వ్యాపారాలు పెట్టాలనుకుంటే కనుక అలాంటి లోన్స్ అనేది తీసుకుని మీరు వ్యాపారాలు అనేది చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. సో ఏమైనా డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్డేట్ వస్తే తప్పనిసరిగా విత్ ప్రూఫ్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.